ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నా పేరు మైత్రి యాదయ్య, పాలమూరు బీసీ జేఏసీకి వెళ్ళి ఈరోజు తీన్మార్ మల్లన్న తెలంగాణ బీసీల ప్రశ్నించే గొంతుక అతని ఆఫీస్ మీద దాడి చేసి అత్యాచారం చేసి చంపాలని చూసిండ్రు. అందుకొరకు బీఆర్ఎస్ కల్వకుంట్ల కవిత వాళ్ళ టీంతో పోయి అక్కడ దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఇందుకు పాల్గొన్న వారందరి మీద కఠినంగా అత్యాచారం కేసు వేసి వాళ్ళని జైల్లో పెట్టాలి, కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. అలాగే కవిత గారు కూడా ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడాలి, కానీ ఇలా అత్యాయత్నానికి ఒడిగట్టడము, దాడులు చేయడము మంచి పద్ధతి కాదు. మీరు ఏమన్నా బీసీల పైన బీసీ యొక్క ఉద్యమం ఏదైతే తెలంగాణలో వస్తుందో దాన్ని మీరు బీసీలకు మీకు సంబంధమే లేదు. ఎందుకు లేదంటే 23% రిజర్వేషన్ చేసిన మీ నాయన, మీ కేటీఆర్, హరీష్ రావు మీ పార్టీలో, తర్వాత బీసీలు అనగదొక్కిన మీరు ఈరోజు 40% రిజర్వేషన్ వస్తుంటే మీకు ఎందుకు కళ్ళమంట? బీసీ పార్టీ పెడుతున్నామని చెప్పిన 24 గంటల లోపలనే బీసీ పార్టీ పెడుతున్న మల్లన్నని చంపాలని చూసిండ్రు. ఇది చాలా అత్యంత ఏమైనా చర్య, దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇలాగే దాడులు జరిగితే మేము వెలమ సామాజిక వర్గం వాళ్ళు 1% లేరు, బీసీ సామాజిక వర్గం 60% ఉన్నాం మేము. అలా దాడులు చేయాలంటే మేము దాడులు చేస్తే మీరు రోడ్ల మీద దిగరు. అందుకే మేము బీసీ సామాజిక వర్గం వెళ్ళి ఇలాంటి దాడులు జరిగితే మేము పెద్ద ఎత్తున ఖండిస్తాము. మేము కూడా ఎదురు దాడులు చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.